నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం భారతదేశం మనం చూసుకుంటే కానీ రష్యా నుంచి ఎక్కువగా అయితే చమురు దిగుమతి చేసుకుంటూ ఉంది. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి కూడా దిగుమతి చేసుకుంటూ ఉంది. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు మనం చూసుకుంటే మరొక అదృష్టం, మరొక లక్కీ ఛాన్స్ అయితే రాబోతూ ఉంది. వివరాల్లోకి వెళితే తాజా నివేదిక ప్రకారం జనవరి 2026 నుంచి రష్యా ముడి చమురుతో తయారు చేయబడిన ఇంధన దిగుమతులపైన సమగ్ర నిషేధం విధించడానికి యూరోపియన్ యూనియన్ సిద్ధమవుతూ ఉన్న నేపథ్యంలో మిడిల్ ఈస్టులోని కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో చమురు ఉత్పత్తిదారులకు ఆశాజనకమైన అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కీలక మార్కెట్లకు సరఫరాల కొనసాగింపును నిర్ధారించడానికి ప్రత్యామ్నాయ వనరులను పొందేందుకు యూరోపియన్ శుద్ధి కర్మాగారాలు పోటీ పడుతూ ఉన్నాయి. రష్యా పైన జనవరి 2026 నుంచి సమగ్ర నిషేధం విధించాలని చెప్పేసి యూరోపియన్ యూనియన్ నిర్ణయిస్తూ ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఇతర దేశాల నుంచి పెద్ద ఎత్తున చమురును దిగుమతి చేసుకోవడానికి ఆయా దేశాలు సిద్ధపడుతూ ఉన్నాయి. ఒపెక్ ప్లస్ కూటమి మనం చూసుకుంటే ఉత్పత్తికి సంబంధించిన నిబంధనలు కూడా సడలించడం జరిగింది. ఇది కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు తమ యొక్క మార్కెట్ వాటాను పెంచుకోవడానికి అవకాశాన్ని ఇస్తూ ఉంది. ముఖ్యంగా టర్కీ మరియు భారతదేశం చౌకైన రష్యా ముడి చమురు పైన గణనీయంగా ఆధారపడి ఉన్నాయని చెప్పేసి, అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే యూరోపియన్ యూనియన్ కానీ అమెరికా కానీ భారతదేశాన్ని అయితే హెచ్చరించడం జరిగింది, రష్యా నుంచి మీరు చమురును దిగుమతి చేసుకోవద్దని చెప్పేసి. అలాగే భారతదేశం కూడా ధీటుగా జవాబు ఇవ్వడం జరిగింది, మీరు కూడా రష్యా నుంచి యూరోపియన్ యూనియన్ దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ, అలాగే అమెరికా కూడా మీరు కూడా రష్యా నుంచి చమురును దిగుమతి చేసుకోవద్దు, మీరేమో దిగుమతి చేసుకుంటూ మీ దేశ ప్రయోజనాల కోసం మీరు చూసుకుంటూ ఉన్నారు, అలాగే మేము కూడా మా దేశ ప్రయోజనాల కోసం రష్యా నుంచి మేము ముడి చమురు దిగుమతి చేసుకుంటూ ఉన్నాము. అమెరికా మరియు యూరోపియన్ దేశాలు భారతదేశాన్ని హెచ్చరించినా సరే కానీ ఏమాత్రం నరేంద్ర మోడీ ప్రభుత్వం అయితే లెక్క చేయలేదన్నమాట. రాబోయే రోజుల్లో నిషేధం విధించినా కానీ భారత ప్రభుత్వం రష్యా నుంచి పెద్ద మొత్తంలో అయితే చమురును దిగుమతి చేసుకునే అవకాశం ఉంది. భారతదేశానికి నిజమైన మిత్రదేశం మనం చూసుకుంటే రష్యా కాబట్టి భారతదేశం వెనక్కి అడుగు వేయదు. ఇదే సమయంలో రష్యా పైన నిషేధం విధిస్తే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు పెద్ద మొత్తంలో అయితే లాభాలు రానున్నాయి. ఎందుకంటే చమురుకు డిమాండ్ పెరుగుతూ ఉంది. చమురు పెద్ద మొత్తంలో కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ఎగుమతి చేస్తాయి కాబట్టి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు మంచి లాభాలు వస్తాయి. ఇది కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు మరో లక్కీ ఛాన్స్, మరొక అదృష్టం అని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.